మనోడా, కుంభమేళా అనే పేరు వినగానే మనకు భక్తి మరియు గొప్ప సంస్కృతి గుర్తొస్తాయి. కుంభమేళా హిందూ మతంలో అత్యంత పవిత్రమైన ఉత్సవం. దీని వెనుక ఉన్న కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పూర్వకాలంలో దేవతలు తమ శక్తిని కోల్పోతారని భయాందోళనలకు గురయ్యారు. వాళ్ళు విష్ణువు వద్దకు వెళ్ళి తమ సమస్యను చెప్పి సహాయం కోరారు. విష్ణువు సముద్ర మథనాన్ని చేపట్టమని వాళ్ళకు సూచించాడు. అమృతం సంపాదించడానికి రాక్షసుల సాయం అవసరమని విష్ణువు చెప్పాడు. దేవతలు కొంచెం ఆలోచించిన రాక్షసులతో ఒప్పందం కుదుర్చుకున్నారు.
సముద్ర మథనానికి మందార పర్వతాన్ని ఉపయోగించాలని నిర్ణయం తీసుకున్నారు.
విష్ణువు తన వాహనమైన గరుడిని పిలిచి ఆ గరుడు పర్వతాన్ని ఎత్తి సముద్ర తీరానికి తీసుకెళ్లాడు. వాసుకి అనే పాముని రుజువుగా మార్చారు. దేవతలు ఒకవైపు, రాక్షసులు మరోవైపు పట్టుకొని మథనాన్ని ప్రారంభించారు.
మథనం చేస్తుండగా నీలిరంగు విషం బయటపడింది.
శివుడు భూమిని రక్షించనాటికి ఆ విషాన్ని తాగాడు. దాంతో ఆయన గొంతు నీలిరంగులోకి మారింది. అప్పుడు అందరూ శివుణ్ణి ప్రశంసించడం మొదలుపెట్టారు. విషం తర్వాత కల్పవృక్షం, కామధేనువు మరియు విలువైన ఆభరణాలు వంటి ఎన్నో సంపదలు బయటపడ్డాయి. ఇవి దేవతలందరికీ ఆనందాన్ని కలిగించాయి.
చివరకు అమృత కలశం బయటపడింది. ఆ కలశం ప్రకాశిస్తూ అందరి దృష్టిని ఆకర్షించేసింది.
అమృతం తీసుకోవాలని రాక్షసులు తహతహలాడారు. అందరూ దానిపై హక్కు కోసం పోరాడారు. భయపడిన దేవతలు విష్ణు వద్దకు వెళ్ళి శరణు కోరారు. అమృతాన్ని రక్షించనాటికి విష్ణువు మోహిని అవతారాన్ని ధరించి అందరిని ఆకర్షింపచేశాడు. మోహిని తన అందంతో రాక్షసుల్ని వశపరుచుకుంది. మోహిని అమృతాన్ని దేవతలందరికీ సమానంగా పంచుతూ ఉంది. రాహు అనే రాక్షసుడు అమృతం తాగేందుకు దేవతల మధ్యకు వచ్చాడు. అది గుర్తించిన విష్ణువు రాహు తలని సుదర్శన చక్రంతో ఖండించాడు. ఈ పోరాటంలో అమృతం 4 ప్రదేశాల్లో పడింది. ఆ 4 ప్రదేశాలని హరిద్వార్, ప్రయాగ్రాజ్, ఉజ్జయిని మరియు నాసిక్ ప్రాంతాలుగా గుర్తించారు. ఆ పుణ్యక్షేత్రాలలో ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా జరుగుతుంది. లక్షలాది మంది భక్తులు ఆ కుంభమేళాలో పాల్గొంటారు. భక్తులు ఆ పుణ్యనదుల్లో స్నానం చేసి పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. కుంభమేళ ప్రపంచంలోనే అతిపెద్ద పుణ్యక్షేత్రములుగా గుర్తింపు పొందాయి.